హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే మార్నింగ్‌దనమాట. అంటే ఆ రోజు పూజ చేసుకున్నాను. ముందు రోజు క్లీనింగ్ అది చేసి పెట్టేసుకున్నానని ఒక వ్లాగ్ పెట్టాను గదా! దాని తర్వాత రోజుదనమాట ఇది. సో, మార్నింగ్ ఏమేం చేశాను, బాక్స్‌కి ఏం రైస్ చేశాను, ఏంటి అని చూపిస్తాను. సో, తప్పకుండా చూడండి. ఎవరైతే మన వీడియో చూసి లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you so much. ఆహ్, అండ్ ఎవరైనా మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక లైక్ చేయండి. Thank you so much once again. ఆహ్, ఇంకా వీడియోలోకెళ్ళిపోతే ఆ రోజు పొద్దున్నే ఇంకా అన్నీ స్టార్ట్ చేసుకుంటున్నాననమాట. ఆహ్, చట్నీకి శనగ్గింజలు అయిపోయినాయి. సో, ఒక కిలో తెచ్చాడనమాట మా ఆయన. ఆ! ముందు పక్కన ఆర్గానిక్ షాప్ అనే ఉంది అనని చెప్పాను కదా! ఆయిల్ మరబడతారు అనని చెప్పని, గానుగ నూనె అని చెప్పనని. అక్కడ బావుండేవనమాట. అంటే నాసు గింజలంటారు గదా! సన్నవి. అక్కడ తెచ్చుకునే వాళ్ళము, బావుండేవి. చ టేస్ట్ కూడా చట్నీ చేస్తే చాలా బావుండేదనమాట. ఇంత లావేమి ఉండేవి కాదు గింజలు. సో, అవి తర్వాత స్టాక్ అయిపోయినాయంట. ఇవేమో లావు గింజలు, వీటిల్లో అక్కడక్కడ కొంచెం పాడైనవి కూడా ఉన్నాయంట. ఇంక అందుకని ఒక కిలోనే తెచ్చాడనమాట. సో, ఇంకా అవి వేయించి పెట్టుకుందాంలే, ఒక వన్ వీక్ వస్తాయి. తర్వాత చూద్దాము అనని చెప్పని ఒక కిలోనే తీసుకొచ్చారు. యాక్చువల్‌గా మంత్‌కి సరిపడేంత ఒక ఫోర్ కేజెస్ అలా తెచ్చుకుంటాము. మాకు శనగ్గింజలు కొంచెం ఎక్కువే అయిపోతాయన్నమాట. వారానికి కిలో లెక్కన అయిపోతాయి. డైలీ చట్నీ ఉండాల్సిందే ఖచ్చితంగా. సో, దానికోసమని ఆహ్, ఫోర్, ఫైవ్ కేజెస్ తెచ్చుకుంటాము ఒకటో తారీఖు. కానీ ఇంక ఈసారి బాలేవు అని చెప్పని వన్ కేజీనే తెచ్చాడనమాట. ఇంక చూడాలి. ఊర్లో మా మామయ్య ఏమో చెనిక్కాయలు తీసుకొని ఆడిచ్చాడు అనని చెప్పని అన్నారు ఈయన. అక్కడి నుంచి రావడానికి మనకి ఎవరో ఒకరు రావాలి, చూడాలనమాట. ఇంకా ఆ రోజు లంచ్‌లోకి గోంగూర చట్నీ చేసి, అవి క్యారెట్, ఆహ్, బ్రోకోలీ, మష్రూమ్ అవి ఉన్నాయి గదా! ఫ్రైలాగా చేసేసాననమాట. చట్నీ చేసి అది చేస్తే బావుంటాయి గదా! అని చెప్పని. ఇంకా వైట్ రైస్, కొర్రన్నం గూడా, కొర్రలేమో నైట్ నానబెట్టేసి పెట్టేసుకున్నాను. ఇంక పొద్దున్నే చేసుకుంటాను. అది మధ్యాహ్నం తింటాము. అలానే నైట్‌కి కూడా కలిపేసిపోతాననమాట మా ఆయనకి. సో, నైట్ తినేస్తారు. నేనేమో టిఫిన్ తింటాను. దోస గాని, రొట్టె గాని అలాగా. రొట్టె చేసిన రోజేమో ఇవేం జేయను. రొట్టెనే తినేస్తాము. సో, ఆహ్, అన్నం ఉంటే గన నేను మా వాడు దోసేసుకొని మా ఆయనకి అది కొర్రన్నం పెట్టేస్తాననమాట. మజ్జిగ వేసి కలిపేసి దాంట్లో ఫ్రై గాని, చట్నీ గాని ఏదో ఒకటేసిస్తే తినేస్తాడు. ఇంకా దానికోసమని గోంగూర బాగా నీట్‌గా కడిగి పెట్టేసుకున్నాను. అన్ని చట్నీలు ఒకే ప్రాసెస్‌లోనే చేస్తాము. ఆల్మోస్ట్ ఇదే సిమిలర్‌గానే ఉంటాయన్నమాట. గోంగూర చట్నీ అయినా, చుక్కాకు చట్నీ అయినా, ఏ చట్నీ అయినా. ఇంకా ముల్లంగి చట్నీ చేస్తాను, దొండకాయ చట్నీ అలాగా. పచ్చిమిరపకాయ వేయించేసుకోవడం, కొంచెం దాంట్లో జీలకర్ర అలా వేసి వేయించుకుంటాము. తర్వాత ఈ గోంగూర, టమాటాలు వేసి ఆహ్, వేయించుకోవడమే. గోంగూర చట్నీకి ఏమంటే చింతపండు ఏమెయ్యము. మిగతా వాటికన్నిటికేమో చింతపండేస్తాం కొంచెము. సో, అదొక్కటే డిఫరెన్స్. ఇంక మిగతా ప్రాసెస్ అంతా సేమ్ అనమాట. అన్నీ బాగా కొంచెం ఆయిలేసి వేయించుకోవడం, కొన్ని పల్లీలేయడము, మిక్సీ పట్టించేయడమే అనమాట పచ్చిమిరపకాయలు వేయించుకొని. తర్వాత మళ్ళీ గోంగూర చట్నీకేమో తర్వాత తిరగమాత ఏం పెట్టము. మిగతా వాటికన్నిటికి ఆహ్, చట్నీకి మిక్సీ పట్టేసిన తర్వాత మళ్ళీ తిరగమాత పెట్టేసి కొంచెం వే ఏపుతామనమాట. కొంచెం పచ్చి స్మెల్ వస్తా ఉంటది కదా అని. గోంగూర చట్నీ ఏమంటే బాగా ఉడుకుతది కాబట్టి అంత అవసరం ఏం లేదు. మిగతా వాటికన్నిటికి కొంచెం మళ్ళీ మిక్సీ పట్టేసిన తర్వాత వేయిచ్చేస్తాము. ఇదిగోండి ఇందాక పచ్చిమిరపకాయలు వేయించి పెట్టేసుకొని ఇంక మళ్ళీ దాంట్లోనే టమాటాలు వేస్తున్నాను. కొంచెం అవి వేగాక దాంట్లోనే ఇంక గోంగూర కూడా ఏసి ఏపేయడమే అనమాట. కొంచెం అదేమంటే చూడ్డానికి అలా ఎక్కువ కనిపిస్తది గానీ, పెనంలో వేయగానే కొంచెం అంటే మగ్గుతది కదా! తక్కువయిపోతది. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కొంచెం అలా వేయగానే వేడి తగిలేటప్పటికి కొంచెం మగ్గిపోతది. సో, అది ఇంకా ఒక్కొక్కటి చేసుకుంటా, బాక్సులు కట్టుకుంటా వస్తూ ఉన్నాను. టిఫిన్‌కి దోస పిండి ఉండింది. ఇంకా మా వాడికి దోస ఏసిచ్చేసాను. ఇంకా ఆ రోజు ఫ్రైడే అంటే నాకు ఇదంతా క్లీనింగ్ అయ్యి, పూజ అయ్యేటప్పటికి పదకొండు, పదకొండున్నర అవుతది. సో, ఇంక నేనేం మళ్ళీ టిఫిన్ ఏం తినను. ఏమన్నా కూర ఇవి ఫ్రూట్స్ ఉంటే అవి, లేదంటే ఇందాక ఇంకా క్యారెట్ అవి బాయిల్ చేసి పెట్టాను కదా! అవి అలా తినేసేస్తాననమాట మాక్సిమము. ఇంకా టైం ఉంటే గనక ఆఫీస్‌కెళ్ళే టైం ఉంటే వెళ్ళకుండా ఇంట్లో అలా ఉంటే గనక దోస గాని, ఇడ్లీ ఉంటే ఇడ్లీ ఇడ్లీ అయితే ఇంగ మా వాడికి చేసినప్పుడే ఒక నాలుగు ఎక్స్‌ట్రా చేసుకొని తర్వాత తింటాను. దోస అయితే అబ్బా! మళ్ళీ ఎవర్లే పెనం పెట్టి వేసుకునేది అని చెప్పని కొంచెం లైట్ తీసుకొని వేరే ఏదో ఒకటి తినేసాననమాట. ఇదిగోండి ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపేసుకుంటే గన కలరు మరీ పచ్చగా లేకుండా, అంటే ఈ గోంగూరదేందంటే ఒక రకమైన కలరొస్తది కదా! సో, అలా లేకుండా కొంచెం యెల్లోయిష్‌గా అలా ఉంటది. బావుంటదనమాట. అంటే గో ఇంకా రోట్లో చేసుకుంటే చాలా బావుంటది. ఇలా మిక్సీలల్లో వీటిల్లో కన్నా కూడా మామిడికాయ చట్నీ, గోంగూర చట్నీ, టమాటా చట్నీ ఇవి రోట్లో చేసుకుంటే అసలు ఆ టేస్టే వేరొస్తది. ఎంతైనా అప్పటి రోజులే బావుండేవనమాట. అంటే రోట్లో దంచుకొని తినడము, పొయ్యి మీద చేసుకొని తినడము. ఆహ్, హెల్త్‌కి గూడా మంచిది గదా! ఆ రోజులు ఇంకా రావన్నమాట. అందరూ మిషన్ లైఫ్‌లకి అలవాటు పడిపోయినాము. ఆహ్, ఇంకెంతసేపు ఆఫీసులు, వర్కులు ఇలా అయ్యి అసలింకా ఆ రోజులు ఇంక తిరిగి రావన్నమాట ఎవ్వరికీ గూడా. సో, అదే ఇంకా పొనగంటాకు గూడా కొంచెం ఉనింది. పొనగంటాకు గూడా ఫ్రై చేసి పెట్టేసాను. ఈ శనగలేమంటే ముందు రోజు నానబెట్టున్నాననమాట. ఆహ్, ఈవినింగ్ ఉడకబెడదాము అనని చెప్పి అవెందుకో ఎంతసేపయినా నాననే నానలేదు. ఇంకా నైట్‌కంతా అంతే పెట్టేసి, సరే పొద్దున్నే నాన్ ఆహ్, ఉడకబెట్టేద్దాంలే ఎలాగో ఇంకా బాక్సులకి స్నాక్స్‌గా గూడా యూజ్ అవుతాయి గదా! అని చెప్పని ఇంక పొద్దున్నే అవి కూడా పెట్టేసాను. సో, అవి గూడా ఉడికిపోయినాయి.
మార్నింగ్ టైమ్‌లో ఆడవాళ్ళకు పది చేతులున్నా గూడా సరిపోదేమో పని అన్నట్టు ఉంటది గదా! ఆహ్, అంటే ఏదో ఒకటి ఆ పని, ఈ పని అని జెప్పని ఒక పక్క టిఫిన్ జేయాలి, కూరలు చేయాలి, స్నాక్స్‌కి రెడీ జేయాలి, బాక్సులు కట్టాలి. ఒక రెండు అవర్స్ అసలు పరుగులే పరుగులన్నట్టు ఉంటుంది. అది గూడా ఇంకా కనీసం ఆడపిల్లలన్నా ఉంటే ఏదో కొంచెం చిన్న చిన్న హెల్ప్ అన్నా చేస్తారనుకోవచ్చు. మా వాడు అసలు వాడి పని వాడు చేసుకోవడానికి గూడా బద్ధకము. చిన్నగా నేర్పించాలి వీడికి గూడా కొంచెం హెల్ప్ చేయరా అని చెప్పని. సో, అది. ఇంకా ఇది గోంగూర చట్నీకి ఆల్రెడీ అన్నీ వేయించుకొనేసి చల్లారబెట్టి పెట్టుకున్నాను. ఇంక ఫస్టు చెనిగ్గింజలు, పచ్చిమిరపకాయలు అవి వేసి ఒకసారి కొంచెం కచ్చాపచ్చాగా వేసేసిన తర్వాత మళ్ళీ గోంగూరేయాలనమాట. ఎందుకంటే మెత్తగా అయిపోతది కదా! ఆల్రెడీ బాయిల్ అయిపోయి ఉండాది, ఉడికిపోయి ఉంది కాబట్టి ఆహ్, చెనిగ్గింజలు అది ఏస్తే బాగా మెత్తగా అయిపోతదనమాట. ఆ టేస్టే తెలీదు. అందుకని ఫస్ట్ చెనిగ్గింజలు, పచ్చిమిరపకాయలు అవి బాగా మిక్సీకి కొంచెం పట్టించుకొనేసి ముక్కాలు భాగం అంతా ఆహ్, మిక్స్ అయ్యేంత వరకు ఉంచి తర్వాత ఉడికించుకున్న గోంగూర అది వేసుకుంటే గనక ఇదిగోండి ఇలా వస్తది. బావుంటదనమాట. అలా చేసుకుంటే దీన్ని ఇంకా రోట్లో చేస్తే ఆల్రెడీ చెప్పాను కదా! రోట్లో చేసామంటే ఇంకా టేస్ట్ భలే ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇలాగా చట్నీ చేసుకొని, కొంచెం నెయ్యేసుకొని తింటే గన అసలు భలే ఉంటదనమాట. అంటే ఈ చట్నీలు కొంచెము కారం ఉంటేనే బావుంటది. కొంచెం కారం ఉండి దాంట్లో కొంచెం లైట్‌గా నెయ్యి వేసుకొని తింటే చాలా బావుంటదనమాట. ఇదిగోండి ఇంకా అంత గిన్నెలోకి తీసేసుకొని ఇలాగ పచ్చి ఆనియన్స్ అదే చెప్పాను కదా! ఆహ్, తిరగమాత ఏం పెట్టననమాట. ఈ గోంగూర చట్నీ ఒక్కటి. మిగతా చట్నీలన్నీ ఆ ఆనియన్స్‌ని కొంచెం ఆయిలేసి వేయించేసేసి దాంట్లో చట్నీ ఏసి మళ్ళీ ఒకసారి ఆహ్, వేయించేసాననమాట. కానీ గోంగూర చట్నీ మాత్రం అలా చేయను. ఇదిగోండి మా వాడికి కలిపి పెట్టేసాను. ఆ రోజు ఊరగాయ పొడి కూడా కావాలి నాకు అని చెప్పని చెప్పాడనమాట. ఇంక అందుకని ఒక బాక్స్‌లో ఏమో ఈ గోంగూర చట్నీ ఏసి కలిపి పెట్టేసాను. ఇంకొక దాంట్లో ఏమో ఊరగాయ పొడి. అంటే ఇంక అది ఉంటే ఇంకేం అవసరం లేదనమాట. ఊరగాయలు, చెనిగింజల పొడి ఉంటే గనక. సో, అది కూడా ఇంకొక బాక్స్‌లోకేసి కలిపి పెట్టేసాను. ఇలా చట్నీలు ఇవి ఏసి పెడితే గన బానే తినేసొస్తాడనమాట. ఏమన్నా పప్పు, పులుసు కూరలు అలా పెట్టామంటే గన ఫ్రై అన్నీ మళ్ళీ రిటర్నొస్తాయి. ఫ్రై గూడా కొన్ని వాడికిష్టమైనటివి క్యారెట్ ఫ్రయ్యి, ఆహ్, చిక్కుడుగాయల ఫ్రయ్యి ఇలాంటివంటే ఆ చిక్ వాటిల్లో గూడా చినిగింజల పొడి వేయాల్సిందే ఖచ్చితంగా. మా దగ్ మా సైడు తాలింపంటాం గదా! సో, తాలింపు చేసినామంటే దాంట్లోకి చెనిగింజల పొడి ఖచ్చితంగా వేస్తాము. అలా వేసి చేస్తే గన తినేస్తాడు. కొంచెం ఊరికే ఇప్పుడు క్యారెట్ ఫ్రై ఊరికే ఉప్పు, కారం వేసి ఏం చేసినామంటే గన అస్సలు తినడు. మళ్ళీ రిటర్న్ ఎత్తుకొనొచ్చేస్తాడనమాట. అలాగా. సో, తప్పకుండా చెనిగింజల పొడనేది పడితేనే తింటారు. ఇంకా స్నాక్స్ లైకేమో డ్రాగన్ ఫ్రూట్ పెట్టిచ్చాననమాట. అంటే డ్రాగన్ ఫ్రూట్స్ మా ఆయన వాళ్ళ కజిన్ వాళ్ళు ఇచ్చారనమాట. చాలానే పంపించున్నారు. కొన్ని మా అక్క వాళ్ళకి గూడా ఇచ్చాను. అయ్యే పెట్టి పంపించాను. టేస్ట్ మాత్రం భలే ఉన్నాయి. స్వీట్‌గా బావున్నాయనమాట. సైజు గూడా బా పెద్ద పెద్ద సైజు. ఇంకా మా వాడిని పంపించేసాను. వెళ్ళేటప్పుడు ఆ! చెప్తా సరేనా బాయ్ అని చెప్పంటే, ఎందుకమ్మా వీడియో తీస్తున్నావు అని చెప్పని చెప్తా ఉన్నాడు. ఇదిగోండి వాడిని పంపించేసిన తర్వాత ఇంక అన్నీ ఒకటోటి పెట్టుకుంటా, క్లీన్ చేసుకుంటా రావాలనమాట. ఇంక నేను ఆఫీస్‌కెళ్ళాను ఆ రోజు ఫ్రైడే కదా! సో, ఇంట్లో పూజ అవన్నీ చేసుకొని వెళ్ళాను. నాకు ఆఫీస్‌కి పోవడానికి ఇదిగోండి ఇక్కడ బాక్సులు కట్టేసుకుంటున్నాను. కొర్రన్నం చేశాననమాట ఆ రోజు. కొర్రన్నం ఎలా చేస్తానంటే ముందు రోజు నైటే నానబెట్టేసుకుంటాననమాట కొర్రలు. పొద్దున్నే బ- ఉడకబెట్టేసిన తర్వాత దాన్ని మళ్ళీ మధ్యాహ్నం తింటాము. అంటే అప్పుడప్పుడు చేసింది తినేదానికన్నా ఇలాగ కొంచెం ఆహ్, ముందే చేసుకొని ఒక త్రీ అవర్స్ అలానే ఉంటే బావుంటది అనని చెప్పని అన్నారు కదా! అందుకని ముందు రోజు నానబెట్టేసి పొద్దున్న చేసి మధ్యాహ్నం తింటాము. ఇంకా అదే ఉంటది కాబట్టి నైట్‌కి గూడా మా ఆయనకి సరిపోతది. మేమేమో టిఫిన్ తినేస్తాము. ఇదిగోండి బాక్స్ పెట్టేసుకున్నా. పొనగంటాకు ఫ్రై కూడా చేశానని చెప్పాను కదా! సో, ఆ పొనగంటాకు ఫ్రయ్యి, అలానే గోంగూర చట్నీ పెట్టుకున్నాను. ఇంకా అలానే పెరుగు కూడా పెట్టేసుకున్నాననమాట. అక్కడికి సరిపోతది. ఇంకా అవన్నీ ఫ్రూట్స్ హ్మ్, డ్రాగన్ ఫ్రూట్, దానిమ్మకాయలు, ఇంకా ఆ రోజు శనగలు కూడా ఉడకబెట్టాను కదా! శనగలు అన్నీ కట్టుకునేసాను. ఈవినింగ్ మా ఆయనకి, నాకు <chuckles> అనని చెప్పని బాక్సులన్నీ బాగా నిండిపోతదనమాట. సో, అన్నుంటాయి. అంటే నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోతది కదా! సో, అందుకని ఇంక అన్నీ తీసుకొనొస్తాను. ఇంకా అవి చిన్న చిన్న గిన్నెలలోకి తీసి పెట్టాననమాట మిగిలినవి. అవి నేను తినేసేస్తాను. ఇదిగోండి ఇంక గిన్నెలో ఏసి పెట్టాను కదా! అదేమో మా ఆయనకి నైట్‌కి. ఈ చిన్న చిన్నవన్నీ చిన్న దాంట్లలో పెట్టినటువన్నీ నేను ఇంకా బ్రేక్‌ఫాస్ట్‌లో తినేసేసి ఎళ్ళిపోతాను ఆఫీస్‌కి. అలా బాక్సులు అవన్నీ సర్దేసుకొని, ఇంకా పాలు గూడా తోడు పెట్టేసేసాను. ఇంగ తర్వాత పనమ్మాయి వస్తది. ఇంక టీ పెట్టేసుకుందాంలే అని చెప్పని టీ గూడా పెట్టేసుకున్నాను. ఇంకా టీ తాగేస్తే అక్కడికి అన్ని పనులు అయిపోతాయి. ఆ తర్వాత తనొచ్చి గిన్నెలు కడుగుతా ఉంటే నేనింక బా బెడ్లు దులుపుకోవడము, బెడ్ షీట్‌లన్నీ మడతలు పెట్టి ఎత్తి పెట్టుకోవడము, ఆ పని చేసుకుంటాను. ఇంకా ఇది ముందు రోజు నైట్ మా వాడు అన్నీ తీసాడని చెప్పాను గదా! ఇవన్నీ ఇంకా నేను మడతలు పెట్టేసి సర్దిపెట్టేయాలనమాట. ఇదిగోండి కప్‌బోర్డ్‌లన్నీ మొత్తం తీసి పడేసాడు. ఆ షీట్లు చూడండి బట్టలతో పాటు వాటిల్ని కూడా లాగేస్తాడో ఏమో అనిపిస్తది. అలా పెట్టేసుకుంటాడు. మగపిల్లలు ఎట్లైనా గూడా కొంచెం ఇదే అనమాట. అమ్మాయిలు ఉన్నంత నీట్‌గా మెయింటైన్ జెయ్యరు ఏది కూడా ఇంట్లో. సో, ఇంకా అవన్నీ తీసి దులిపేసేసి మొత్తం ఇలాగా సర్దేశాను. ఒక దాంట్లో యూనిఫార్మ్స్, ఒక దాంట్లో T shirts, shorts, night track ప్యాంట్లు ఇలాంటివన్నీ. సో, ఇంకా పైన ఏమో జీన్స్ మామూలు షర్ట్స్ ఉంటాయి కదా! అలాంటివన్నీ పైన దాంట్లో సర్దాను. రెండో దాంట్లో ఏమో యూనిఫార్ము, స్పోర్ట్స్‌ది నార్మల్ రెండు అనమాట. సో, ఇదిగోండి ఇలాగ మొత్తం నీట్‌గా సర్దిపెట్టేసాను.
ఎంత సర్దినా మాక్సిమం వన్ వీక్ లేదంటే టెన్ డేస్ ఉంచుతాడంతే. తర్వాత మళ్ళీ యథాప్రకారం మొత్తం అంతా చిందరవందర చేసేస్తాడు. ఇంకా షీట్లున్నాయి గదా! కబోర్డ్‌లో ఏసినవి. అవి మామూలుగా అయితే ఎవ్రీ మంత్ లేదంటే గన ఫెస్టివల్స్ వస్తాయి గదా! అప్పుడు అవన్నీ మొత్తం వాష్ చేసేసుకుంటాను. వాషింగ్ మిషన్‌లో ఏసేసి, ఆరబెట్టేసి. ఇంకా అప్పుడేమో చేయలేదు. ఎలాగో ఈ మంత్ ఎండ్‌కి శ్రావణ మాసం వస్తది. ఇంకా మళ్ళీ వరలక్ష్మి వ్రతం వస్తది గదా! అని చెప్పని అప్పుడు క్లీన్ చేసుకుందాంలే. అప్పుడైతే అన్నీ తీసేసి మొత్తం వాష్ చేసేసి, ఆరబెట్టి, గ కబోర్డ్‌లంతా దులిపేసుకొని. చాలా పనుంటది. శ్రావణ మాసం వస్తుందంటేనే మొత్తం క్లీనింగు, పూజలు ఇదే సరిపోతదనమాట. ఆ క్లీనింగ్ ఆ వరలక్ష్మి వ్రతం అవ్వగానే హమ్మయ్య! అయిపోయిందిలే అని ఆ ఫీలింగొస్తది. సో, దానికోసం ఒక రెండు వారాలంతా ఇంట్లో పనుంటది గదా! సో, ఎవరికైనా అంతే శ్రావణ మాసం అంటేనే కొంచెం మంచిగా ఆడవాళ్ళకి బావుంటది గదా! ఇష్టంగా జేసుకునే పూజ అనమాట వరలక్ష్మి వ్రతం అందరికి ఆడవాళ్ళకి. సో, అలానే ఇంక నేను గూడా ఈ ఇయర్ గూడా చేసుకుంటాను. సో, దానికోసం ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేయాలి. జూలై థర్డ్ వీక్‌లో అలా స్టార్ట్ చేసుకుంటే అప్పటికి అయిపోతదనమాట. సో, ఇంగప్పుడు తప్పకుండా చేసుకోవాల్సిందే. అందుకని ఇంకా షీట్లు అలానే ఏం వాష్ చేయకుండా ఊరికే అలా తుడిచేసేసి పెట్టేసాననమాట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత పనమ్మాయి కూడా ఇల్లు తుడిచేసేసి మొత్తం నీట్‌గా చేసేసింది. ఇంక ఆ తర్వాత నేను కూడా బయట ముగ్గు పెట్టేసుకొని, స్నానం చేసుకొని ఇంక పు- చెప్పాను కదా! ఇక్కడ హాల్‌లో మాకొక స్టాండ్ ఉంటది. ఆ స్టాండ్ మీదేమో ఇది పెట్టుకుంటాను. నా వెంకటేశ్వర స్వామి పటం అది. ఆహ్, ఇది మా ఆయనకు వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఇచ్చున్నారనమాట. సో, లైట్‌లొస్తాయి. ఇంతకుముందు మ్యూజిక్ కూడా వచ్చేది. ఇప్పుడేమో అది రావట్లేదు. వీక్ అయిపోయినట్టుంది బ్యాటరీ. సో, అసలు సౌండే రావట్లేదనమాట. ఆహ్, ఇంక దాని దగ్గర అటువైపు, ఇటువైపు ఒక చ- ఆహ్, దీపాలు పెట్టుకుంటాను. అది డైలీ ఏం వెలిగిచ్చను. సాటర్‌డే కంపల్సరీగా పెట్టుకుంటాను. అలానే ఫ్రైడే గూడా కంపల్సరీగా ఈ రెండు రోజులు మాత్రం తప్పనిసరిగా పెట్టుకుంటాను. ఇంకా మిగతా రోజుల్లో అగరబత్తులు పెట్టేస్తాననమాట డైలీ పొద్దున్నే. ఇంక ఇదిగోండి అక్కడ గూడా పెట్టేసుకొని, పూజ మొత్తం ఇలా చేసుకున్నాననమాట. ఆ రోజు నైవేద్యంగా ఇంకా డ్రై ఫ్రూట్స్, బాదము, అరటిపళ్ళు అవి పెట్టేసాననమాట. మనకిష్టమొచ్చింది పెట్టుకోవచ్చు కదా! ఏదో ఒకటి. అంటే మరీ ఏం పెట్టకుండా లేకుండా ఒక్కొక్క రోజు బెల్లం బెడతాను, ఒకరోజు ఎండు ద్రాక్ష పెడతాను, బాదం పెడతాను. పండ్లుంటే ఇలాగ అరటిపళ్ళు, ఏ పండ్లుంటే ఆ పళ్ళు పెట్టేస్తాననమాట. సో, ఇలానే పెట్టుకోవాలని ఏం లేదు. ఫ్రైడే మాత్రం ఖచ్చితంగా ఫ్రూట్స్ ఏదో ఒకటి పెడతాను. ఇంక మిగతా రోజుల్లో డ్రై ఫ్రూట్సు, ఆహ్, కాజు ఇలా ఏమన్నా ఉంటే అవి పెట్టేసుకొని, ఇంకేమీ లేవంటే గన బెల్లం పెట్టేసుకుంటాననమాట. చిన్న చిన్న పీసెస్ డీమార్ట్‌లో దొరుకుతాయి గదా! సో, అవి ఒక బాటిల్ తెచ్చిపెట్టుకుంటాను. ఇంకేమీ లేనప్పుడు ఇలాగ బెల్లం ముక్కలు పెట్టేస్తాననమాట.
ఇలా పూజ గది నీట్‌గా క్లీన్ చేసుకొని, అన్నీ పూజ సామాన్లన్నీ కడుక్కొని పూజ చేసుకుంటే మనసుకి అసలు ఎంత ప్రశాంతంగా ఉంటదంటే అంత ప్రశాంతంగా ఉంటది. సో, అన్నీ మర్చిపోయి ఏం లేకుండా ఇలా పూజ చేసుకొని ఆ రోజు మాత్రం మైండ్ చానా రిలాక్స్‌డ్‌గా ఉంటది కదా! అందరికీ అలానే అనిపిస్తది. మనం ఇష్టంగా ఆడవాళ్ళు ఇష్టంగా చేసుకునేది ఇదొక్కటే అనమాట. ఏమంటే ఆహ్, చేసేటప్పుడు మనం మైండ్‌లోకి ఏం తెచ్చుకోకూడదనమాట. అప్పుడే మనకు కొంచెం ఆహ్, పీస్‌ఫుల్‌గుంటది. వేరే ఏమి ఆలోచించకూడదనమాట. ఆ దేవుడి మీదనే ధ్యాస పెట్టుకొని చేసుకోవాలి. సో, అది అంతే అనమాట. ఇంకా పూజ అయిపోయింది. ఆ టిఫిన్ గూడా తినేసేసి ఇంకా ఆఫీస్‌కి బయలుదేరుదాము అని చెప్పని జస్ట్ ఊరికే అలా వీడియో తీసుకుంటా ఉన్నాను. నా ముగ్గు చూపిస్తూ ఉన్నాననమాట. అంటే నాకు మరీ అంతేం రావు. ఏదో చిన్న చిన్నవి అలా వేసుకుంటాను. ఫ్రైడే కంపల్సరీగా గడపకి పసుపు అవి రాసుకొని ఆహ్, బొట్లు పెట్టుకుంటాను. మిగతా రోజుల్లో నార్మల్ ముగ్గేసుకుంటాననమాట. ఒకరోజు నాకు ఓపిక లేకపోతే మాకు ఆహ్, క్లీనింగ్‌కొస్తది కదా! తనకే చెప్తాననమాట. అలా చేపిచ్చేసేయి నా లక్ష్మి అని చెప్పని. అది అంతే ఇంకా ఈరోజుటి వ్లాగ్. సో, ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైమ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆహ్, ఇప్పటి వరకైతే ఎవరెవరైతే చూసి సపోర్ట్ చేస్తున్నారో, హెల్ప్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you so much. So, తప్పకుండా చూసేవాళ్ళు లైక్ చేయండి. అలానే నచ్చితే గనుక బావుంది అనని ఒక కమెంట్ చేయండి. ఇంకా అంతే. ఇంకొక వ్లాగ్‌లో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. Bye. Take care.